అనుసరణీయం, ప్రపంచం మొత్తానికి అనుసరణీయమని ఐక్యరాజ్య సమితిలో కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఎక్కడైతే
అన్- అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని లార్డ్ సెంటర్లోని ఆయన బొమ్మకి నివాళులు అర్పించడం జరిగింది. నాయకులు, లీడర్లు, క్యాడరు, అదేవిధంగా అభిమానులు అందరూ కూడా ఈరోజు వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఈరోజు మహాపరినిర్వాణ్ దివస్గా కూడా మనం ఆ, సెలబ్రేట్ చేసుకోవడం ఆయన వర్ధంతిని నిజంగా ఆనందదాయకం. కుల వ్యవస్థ నుంచి బయట వేయడం కోసం ఆయన చేసిన కృషి అనర్వచనీయం. ఈరోజు రాజ్యాంగంలో హక్కులని అదేవిధంగా బాధ్యతల్ని గుర్తు చేస్తూ ఆయన ఏ రాజ్యాంగాన్ని అయితే ఆ, రూపకల్పన చేశారో అది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శదాయకం. కుల వ్యవస్థ అనేది ఒక పెద్ద పెట్టుబడిగా నేటి సమాజంలో వస్తున్న క్రమంలో దాని నుంచి బయటపడి ఈరోజు సమాజం అభివృద్ధి దిశగా ఎదగాలి అని ఆకాంక్షించిన వ్యక్తి మహోన్నత వ్యక్తి. ఆనాడే దానికి తగ్గట్టుగా మన రాజ్యాంగాన్ని ఆ, రూప రూపకల్పన చేసి రానున్న సమాజంలో ఆనాటి స్థితిగతుల్ని అనుసరిస్తూ మార్పులు చేసుకోవచ్చు అనే ఒక సూచన కూడా చేసి మనకు అందించిన మహోన్నత వ్యక్తి. ఆ ఆ మహనీయుని ఆ, వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు నాయకులందరము మేమందరం కూడా నివాళులు అర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆడపిల్ల చదువు, ఆడపిల్ల స్వాతంత్రం అనేది ఎంత ముఖ్యమో ఆయన ముందే చెప్పడం జరిగింది. ఒక సమాజం యొక్క అభివృద్ధి ఆడపిల్ల యొక్క స్వేచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి ఆనాడే చెప్పిన చాలా గొప్ప వ్యక్తి. ఈ రోజు ఒక ఆడపిల్లగా, అదేవిధంగా ఒక నాయకురాల్లాగా, ఆ నాయకురాలిగా ఆయన్ని గుర్తు చేసుకోవడం ఆనందకరం. అండ్ ఇంతటి అవకాశాన్ని నాకు చంద్రబాబు నాయుడు గారు కల్పించడం ఆయనకు కూడా నే- నాకు పాదాభివందనం చేసుకుంటూ మరొక్కసారి ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. ఓకేనా?